ప్రపంచమంతా క్రిస్మస్ సంబరాల నుంచి బయటకు రాకముందే 2004 డిసెంబర్ 26న సునామీ రూపంలో పెను విపత్తు పలు దేశాలను వణికించింది. నాడు రిక్టర్ స్కేల్పై 9.1 తీవ్రతతో హిందూ మహాసముద్రంలో ఏర్పడిన భూకంపం ఎంతో మంది ప్రాణాలను బలి తీసుకుంది. మరెందరినో అనాథలుగా మిగిల్చింది. 20 ఏళ్ల క్రితం వచ్చిన సునామీ ప్రపంచానికి ఎన్నో గుణపాఠాలు నేర్పిందంటున్న NGRI విశ్రాంత శాస్త్రవేత్త తిరుమలశెట్టి హరినారాయణతో మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ముఖాముఖిని చూద్దాం.
2004 డిసెంబర్ 26 సునామీ రూపంలో పెను విపత్తు పలు దేశాలను కబలించింది. వేలాది మంది ప్రాణాలను బలికొంది, లక్షలాది మందిని నిరాశ్రయం చేసింది. ఈ మహావిపత్తు సంభవించి 2 దశాబ్దాలు కావస్తుంది. ఈ విపత్తుకు సంబంధించి ఏదైతే సునామీ ఉందో దానికి సెన్సార్లు పెట్టాలని సూచించారు ఆనాటి NGRI శాస్త్రవేత్త తిరుమలశెట్టి హరినారాయణ గారు. ప్రస్తుతం తిరుమలశెట్టి హరినారాయణ గారు మనతో ఉన్నారు. ఈ విపత్తు నుంచి ప్రపంచ దేశాలు ఎలాంటి గుణపాఠాలు తెలుసుకున్నాయో వారి మాటలోనే విందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సునామీ సునామీ అంటూ ఉంటారు, కానీ అసలు సునామీ అంటే ఏంటి, సునామీ ఎట్లా వస్తుంది, దీని తీవ్రత ఏ మేరకు ఉంటుంది అనేది చాలామందికి తెలియదు. ముందుగా సునామీ గురించి కొంచెం వివరించండి.
సునామీ అంటే ఇప్పుడు మనకు ఎర్త్క్వేక్స్ అందరికీ తెలుసండి. కానీ సునామీ అనేది ఈ సముద్రం కింద ఉన్నటువంటి భూమిలో వస్తుంది. అది ఎందుకు వస్తుంది అంటే ఆ సముద్రం కింద ఉన్నటువంటి భూమి రెండు రకాలుగా కంపనలు ఉంటాయండి ఎర్త్క్వేక్స్. ఒకటి స్ట్రైక్ స్లిప్ ఫాల్ట్ అంటాము, అంటే ఒక పలకకి ఇంకో పలకకి హారిజాంటల్గా వెళుతుంది, అప్పుడు సునామీ రాదు. కానీ ఎప్పుడైతే థ్రస్ట్ ఫాల్ట్, వర్టికల్ ఫాల్ట్స్ అంటాము, అప్పుడు ఎర్త్క్వేక్ వచ్చినప్పుడు ఏంటంటే ఒక పక్క భూమి పైకి వెళ్ళడము, రెండవది కిందకి వెళ్ళడము, లేదంటే పైకి కిందికి కదలడము. దీనివల్ల మొత్తం దీనిపైనటువంటి నీళ్ళంతా కూడా ఒక్కసారి కదలిక వల్ల ఆ వేవ్స్ ఏర్పడుతుంది అనమాట. ఇప్పుడు మనము బకెట్లో ఒక చిన్న రాయి వేస్తే ఆ తరంగాలన్నీ కూడా మనకు బకెట్ చుట్టూ చేరుతుంది కదండి. అదేవిధంగా అక్కడ మనకు ఎర్త్క్వేక్ వచ్చిన దగ్గర నుంచి తరంగాలు అంటే మన యొక్క వాటర్ యొక్క వేవ్స్ అంటాము, అది దగ్గర ఉన్నటువంటి ప్రాంతానికి చేరుతుంది. దాన్నే మనము సునామీ అంటున్నాము.
2004లో హిందూ మహాసముద్రంలో ఏర్పడినటువంటి సునామీకి సెన్సార్ పెట్టాలని సూచించినట్లు సమాచారం. మీరు అంటే సెన్సార్లు ఎట్లా పనిచేస్తాయి?
అంటే ఇప్పుడు ఈ సునామీ రాకముందు మన దగ్గర సెన్సార్స్ అని ఏమీ పెట్టలేదు, ఎందుకంటే వాళ్ళు అక్కడ వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో సునామీ మనకు ఒక విధంగా పాఠం నేర్పించింది. అంటే సెన్సార్స్ అనేది చాలా ఇంపార్టెంటు. భూమి మీదే కాదు సముద్రంలో కూడా సెన్సార్స్ పెట్టాలి, సముద్రంలో ఉన్న ఎర్త్క్వేక్స్ని కూడా మనము మానిటర్ చేయాలి అని చెప్పేసి మనకు సునామీ ఒక గుణపాఠం నేర్పించింది. ఈ చాలా గుణపాఠాలు నేర్చుకున్నామండి సునామీ వల్ల. ఎందుకంటే సునామీ వల్ల మన యొక్క ప్రజలకి అసలు సునామీ అంటే ఏంటో పేరు కూడా వినలేదు. అటువంటి స్టేజ్లో మనకు సునామీ వచ్చింది. అప్పుడు సునామీ అంటే ఇట్లా ఉంటుందా, ఇట్లా ఉంటుందా, ఎందుకంటే ఒక్కసారి 9 మీటర్ల ఎత్తు ఇచ్చినటువంటి వేవ్స్, అలలు ఇంత ఎత్తుగా రావడం అనేది ఫస్ట్ టైం చాలామంది యొక్క జీవితంలో కూడా. సో సునామీ దానివల్ల జపాన్ వాళ్ళకి ఇది చాలా, ఎందుకంటే వాళ్ళ దగ్గరలో వస్తూనే ఉంటుంది. మన ఇండియాలో రావడం అనేది చాలా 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 అరుదు. అంతకుముందు కూడా ఎప్పుడు వచ్చిందో దాఖలా కూడా తక్కువ. ఇప్పుడు ఈ 2004 అనేది మనకు ఒక విధమైన గుణపాఠం నేర్పించి ఈ సెన్సార్స్ గురించి చెప్పింది. దీని గురించి మేము అధ్యయనం చేసి ఎక్కడెక్కడ సెన్సార్స్ పెడితే బాగుంటుంది, ఎక్కడెక్కడ పెడితే అనేసి నేను సూచన చేసి ఒక రీసెర్చ్ పేపర్ కూడా పబ్లిష్ చేయడం జరిగింది. Actually I can say first time in the world 2005లో జనవరిలోనే పబ్లిష్ చేసినాం. అంటే డిసెంబర్లో వచ్చింది, జనవరిలోనే మేము చేసి అన్ని దేశాలకు కూడా నేను పంపించడం జరిగింది. ఈ విధంగా ఎక్కడ ఇలా సెన్సార్స్ పెట్టాలి, ఈ విధంగా మానిటర్ చేయాలి ఈ ప్లేసెస్లో అనేసి. అంటే అందరూ అనుకున్నారు మన బే ఆఫ్ బెంగాల్లోనే పెడితే సరిపోతుందని. నేను అలా కాదు, అరేబియన్ సీలో కూడా పెట్టాలి, ఎందుకంటే గుజరాత్ కూడా రావడానికి పాసిబిలిటీ ఉంది అని అక్కడ చేశాను. దీన్ని పరిశోధన చేసి ఇప్పుడు మీరు 2004లో పెట్టిన ఇది 2014లో పెట్టిన చూశారంటే 10 సంవత్సరాల తర్వాత అన్ని ప్లేసెస్లో కూడా ఆల్మోస్ట్ నేను చెప్పిన విధంగానే వాళ్ళు పెట్టడం జరిగింది.
అంటే పలు దేశాలతో పాటు మన దేశంలో చూసుకున్నట్లయితే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలను కూడా సునామీ అనేది కుదిపేసింది. దీని నుంచి ఎలాంటి గుణపాఠాలు నేర్చుకున్నాం?
ఇప్పుడు ఈ మనకు ఆంధ్రాకి తర్వాత తమిళనాడుకి మొత్తం కోస్ట్ లైన్ చాలా పెద్దగా ఉంది. అది చాలా మనకు అది ఒక సంపద, మన యొక్క సముద్రమైన సంపద. అదేవిధంగా మనకు దాని మీద వచ్చే ముప్పులు కూడా మనం తెలుసుకోలేము. సో అది ముప్పు ఏంటంటే ఈ విధంగా సునామీ వచ్చేప్పుడు ఏం చేయాలి అనేది. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే చాలా చోట్ల సముద్రం దగ్గర ఈ మ్యాన్గ్రోవ్స్ అంటాం, చెట్లు ఉంటాయి, మ్యాన్గ్రోవ్స్ అని చెట్లు, అవన్నీ కూడా తీసేసేసి కట్టడాలు కట్టేస్తున్నారు. ఇప్పుడు మ్యాన్గ్రోవ్స్ అనేది న్యాచురల్గా వచ్చింది, అది మనం సునామీ రాకుండా ఆపుతుంది. యాక్చువల్గా ఇంకొక విషయం ఏంటంటే మనకు బ్రిటిష్ వాళ్ళ పూర్వంలో బకింగ్హామ్ కెనాల్ అని కట్టారండి. అదేంటే మనకు ఆల్మోస్ట్ మన ఆంధ్ర నుంచి ఆల్మోస్ట్ తమిళనాడు వరకు కూడా పెద్ద కెనాల్ కట్టారు. అది చాలా పనిచేసింది చాలా. దానివల్ల ఆ కెనాల్ తర్వాత సునామీ యొక్క ఎఫెక్ట్ చాలా తగ్గిపోయిందన్నమాట. అది మనకు లైక్ ప్రొటెక్షన్ లాగా, అంటే ఇప్పుడు నీళ్ళు వచ్చిందంతా కూడా ఆ కెనాల్లో వెళ్ళిపోయింది అనమాట, బయటికి రాలేదు. సో ఆ విధంగా బకింగ్హామ్ కెనాల్ మనకు కొంతవరకు ప్రొటెక్షన్ లాగా ఉంది. అంటే ఒకటి న్యాచురల్గా మ్యాంగ్రూవ్స్ వల్ల ఎక్కడైతే ఉందో అక్కడ సునామీ యొక్క ఎఫెక్ట్ చాలా తక్కువ ఉండింది. రెండవది ఈ ఎక్కడైతే బకింగ్హామ్ కెనాల్ ఉందో అక్కడ ఆ పక్కన ఉన్న వాళ్ళకి అందరూ కూడా సేఫ్గా ఉన్నారు. అది లేని ప్లేస్లో బాగా ఎక్కువ డ్యామేజ్ జరిగింది.
అంటే ఈ ఘోర విపత్తు సంభవించి 2 దశాబ్దాలు కావస్తుంది. సాంకేతికంగా ప్రపంచ దేశాలు ఏ విధంగా పురోగతి చెందాయి?
ఇప్పుడు ఏంటంటే సునామీ వచ్చిన తర్వాత కొంత టైం ఉంటుంది మనకు దాని యొక్క ఎఫెక్ట్. ఇప్పుడు మనకు ఇండియాలో ఉందనుకోండి ఒక 20 నిమిషాలు, 30 నిమిషాలు, లేకపోతే హాఫ్ అన్ అవర్ అట్లా అంత టైం పడుతుంది శ్రీలంక వాటికి. అదే సుమత్రాకైతే 15 నిమిషాలు, 20 నిమిషాలు చేరిపోతుంది. సో ఈ టైంలో మనము ప్రజల్ని అలర్ట్ చేయాలి. అంటే సునామీ రాబోతుంది, మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి అని అలర్ట్ చేయాలి. ఆ అలర్ట్ సిస్టమ్ని మనము పెంచుకున్నాము. అంటే ఇప్పుడు మనకేంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, మిషన్ లెర్నింగ్ ఉంది, తర్వాత సెన్సార్స్ కూడా హైలీ సెన్సిటివ్ సెన్సార్స్ అన్నీ కూడా ఉన్నాయి. అంటే ప్రెషర్ సెన్సార్స్ అంటాము, తర్వాత సైస్మిక్ సెన్సార్ అంటాము. సో ఇవన్నీ కూడా సాఫిస్టికేటెడ్ టెక్నాలజీ. అది వచ్చిన వెంటనే శాటిలైట్ ద్వారా మనకు భూమి మీద ఉన్న వాళ్ళకి చేరుస్తుందండి. ఇప్పుడు మన ఇండియాలో ఏం చేశారంటే ఇన్కాయిస్ అని మన హైదరాబాద్లోనే ఒక సంస్థ ఉంది. వాళ్ళు చాలా సాఫిస్టికేటెడ్ ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి ఇప్పుడు సునామీ రాగానే అది వస్తుందా, అది ఎర్త్క్వేక్ రాగానే భూమిలో సముద్రం దగ్గర ఆ సునామీ వస్తుందా రాదా అని వెంటనే చెప్పగలుగుతున్నారు. ఆ సాఫిస్టికేటెడ్ మనము ఆ సాంకేతిక నిపుణులు పెంచుకున్నాము దానివల్ల.
అనే సునామీ గుర్తింపుకు సంబంధించి ప్రపంచ దేశాలు ఎట్లా గుర్తింపుకు సంబంధించి ఎట్లా చేస్తున్నాయి వర్క్?
ఇప్పుడు దానికి గుర్తింపు ఏం చేస్తున్నారంటే కొత్త కొత్త రీసెర్చ్ చేయాలంటే ఇప్పుడు మనకు అట్మాస్ఫిరిక్ వర్షానికి రావడానికి 20 నుంచి 25 పారామీటర్స్ అబ్జర్వ్ చేసి దానివల్ల వర్షం వస్తుందా రాదా అని మన మీటిరియాలజీ వాళ్ళు చెప్తున్నారండి. అదేవిధంగా ఇప్పుడు ఇంతకుముందు ఒక ప్రెషర్ సెన్సార్సు లేకపోతే ఎర్త్క్వేక్ సెన్సార్సు ఇవి మాత్రమే పెట్టేవాళ్ళు. ఇప్పుడు మేము కొత్తగా రీసెర్చ్ చేసి మా దగ్గర నా స్టూడెంట్ మనోజ్ అని అబ్బాయితో రీసెర్చ్ చేయించి ఈ అండర్ గ్రౌండ్ సీ కేబుల్స్ ఉంటుంది. ఇది ఫస్ట్ టైం కొత్త రీసెర్చ్ని మేము ప్రవేశపెట్టాం. అది ఎట్లా అంటే ఇప్పుడు మామూలుగా ఒక సముద్రం కింద ఒక కేబుల్ ఒకటి ఉంటుంది. ఆ కేబుల్ అంటే కమ్యూనికేషన్కి యూజ్ చేస్తుంటారు మిలిటరీ వల్ల కానీ వాటికి కానీ. సో దానికి మెజర్మెంట్ చేస్తే అది ఎప్పుడైతే మన భూమికి వస్తుందో అక్కడ వోల్టేజ్ వేరియేషన్ చేసుకోవచ్చు. అంటే ఎప్పుడైతే ఆ సునామీ వస్తుందో అటు మొత్తం సముద్రం నీళ్ళంతా కూడా కదులుతూ ఉంటుంది. ఆ కదిలిన దానివల్ల ఈ కేబుల్లో న్యాచురల్గా ఎలక్ట్రిక్ ఫీల్డ్, ఎలక్ట్రికల్ పల్సెస్ ప్రవేశం చేస్తుంది. ఆ ప్రవేశం చేస్తే వెంటనే మనం అక్కడ మెజర్మెంట్ చేయొచ్చు. ఇది ఒక అడిషనల్ పారామీటర్. అంటే ఎర్త్క్వేక్ ఒకటి, ప్రెషర్ ఒకటి రెండు, తర్వాత ఈ విధంగా వోల్టేజ్ ఒకటి కూడా పెట్టాలని చెప్పేసి మేము ఆ విధంగా మూడుగా కంబైన్ చేసినట్లయితే ఇమీడియట్గా సునామీ డెఫినెట్గా రాబోతుంది అని మనము ప్రెడిక్ట్ చేయడానికి కొత్త పరిశోధన చేసి దాన్ని పబ్లిష్ చేయడం జరిగింది. దాని గురించి కూడా కొన్ని దేశాలు చేద్దామని ఆ విధంగా చేద్దాము చేసి అనుసరించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
మన దేశంలో ఏదైతే సునామీకి సంబంధించినటువంటి పరిశోధనలు జరుగుతున్నాయో, ఈ పరిశోధనలకు సంబంధించినటువంటి ప్రపంచ దేశాలు ఎలాంటి సహాయ సహకారాలు మనకు అందిస్తున్నాయి?
ఇది సునామీ అనేది వచ్చిందనుకోండి, ఇది ఒక దేశానికి సంబంధించింది కాదు, అన్ని దేశాలకు వెళ్తుంది. అంటే దేశ బౌండరీ సునామీకి తెలియదు. ఎక్కడైతే కోస్ట్ ఉందో దగ్గర, ఇప్పుడు మన 14 నుంచి 20 దేశాల వరకు ఈ ఒక్క సునామీతోటి అన్నీ కూడా బాధలు పడ్డాయి. అంటే మనకి మన సునామీ 2004లో వచ్చే సునామీకి దాదాపు 2 లక్షల మంది చనిపోయారు. 2 లక్షలు అంటే ఒక్కసారిగా వాళ్ళకి తెలియదు ఎలా తప్పించుకోవాలో. ఏదో వస్తుంది అలా వస్తుంది సరదాగా ఉన్నాను అనుకున్నా, కానీ ఇది మనం ప్రాణానికి ఆ ఒక విషయం తెలియదు. కాబట్టి అందరూ కూడా చావడం చనిపోయారన్నమాట. సో ఇటువంటి విపత్తుకి మనము కొన్ని మెజర్మెంట్స్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకు రైల్వే యాక్సిడెంట్ అయితే దాన్ని డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు వెళ్ళి చేయడం ఒక విధమైన రిహార్సల్ చేశారు. అదేవిధంగా 3 నుంచి 5 సంవత్సరాల వరకు ఎవ్రీ 3 years to 4 years ఏదో ఎప్పుడో ఒకసారి డిక్లేర్ చేసి సునామీ రాబోతుంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి అని మన కోస్టల్లో ఉన్న వాళ్ళకంతా కూడా ఒక ప్రిపేర్డ్నెస్ ఇస్తే అప్పుడు మనం పిల్లలు మన అందరికి మనకు మన పిల్లలు కూడా ఓహో సునామీ అనేది రావచ్చును, వస్తే ఇమీడియట్గా మనం ఎలా తప్పించుకోవాలి, ఎలా మనం ప్రాణం కాపాడుకోవాలి అని కూడా తెలుస్తుంది.
అంటే సునామీలు ఎక్కువగా ఏ కాలంలో సంభవిస్తుంటాయి? అవి ఏమైనా హెచ్చరికలు లాంటివి మనకు కనిపిస్తుంటాయా?
సునామీ అనేది దానికి సీజనల్ కాదండి. అది యాక్చువల్గా ఎప్పుడంటే ఎర్త్క్వేక్ ఎప్పుడైతే వచ్చిందో, అది కూడా సముద్రం కింద వచ్చినటువంటి ఎర్త్క్వేక్ అంటే భూకంపం. ఆ భూకంపం వల్లనే సునామీ వస్తుంది. భూకంపం రాలేదనుకోండి మన సముద్రం కింద సునామీ రాదు. సునామీ వచ్చిందంటే సముద్రం కింద భూకంపం జరిగింది. అది కూడా అన్ని భూకంపాలు కూడా సునామీ జనరేట్ చేయలేదండి. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఒకసారి ఆ వర్టికల్గా మూవ్మెంట్ ఉంటే కానీ అప్పుడే మీకు పైన నీళ్ళంతా కూడా ఒక్కసారిగా ఒక ప్లేస్లో ఎక్కువ ఎత్తు ఉండడము, ఇంకో ప్లేస్లో తక్కువ ఉండడం వల్ల అడ్జస్ట్మెంట్ కోసం వేవ్ లాగా తయారవుతూ వస్తుంది. అంటే ఒక వేవ్ వచ్చిందంటే అది 700 కిలోమీటర్లు పర్ అవర్ స్పీడ్లో వస్తుందన్నమాట. సో అది మనం దగ్గర ఉన్న దేశాలకి 10-20 నిమిషాలు వచ్చేస్తుంది. దూరంగా ఉన్న దేశాలు లైక్ ఆఫ్రికా కూడా వెళ్ళింది మన సునామీ. మన ఇండియా కోస్ట్కి వచ్చడానికి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుతుంది. ఆ టైంలోనే మనము అలర్ట్ అయిపోయి ఈ విధంగా రాబోతుంది అలర్ట్ అయిపోయి చేస్తున్నాం. ఇన్కాయిస్ వాళ్ళు they are doing a wonderful job. వాళ్ళ పారామీటర్స్ అన్ని పెట్టి సునామీ చాలా చోట్ల ఈ సునామీ తర్వాత కూడా చాలాసార్లు మన భూకంపం జరిగింది. కానీ అప్పుడు వస్తుందా రాదా అని కూడా వాళ్ళు డిసైడ్ చేసి డిక్లేర్ చేశారు. వాళ్ళు చెప్పినట్టుగానే జరిగింది.
అంటే 2004లో చూసుకున్నట్లయితే ఈ భూకంపం ఏదైతే ఉందో హిందూ మహాసముద్రంలో ఏర్పడినటువంటి భూకంపం 9.1 రిక్టర్ స్కేల్ పైన తీవ్రతగా నమోదైంది. దీనివల్ల దాదాపు 57 అడుగుల ఎత్తు వరకు కూడా అలలు ఎగిసిపడ్డాయి, దానివల్లనే చాలా ప్రాణ నష్టం జరిగింది అంటారు. అంటే దీనికంటే ఎక్కువ స్థాయిలో సంభవించే అవకాశం లేకపోలేదంటారా?
అంటే ఇప్పుడు మనకు ఈ 9.1 అనేది చాలా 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 అరుదుగా వస్తుందండి. అంటే ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడు వచ్చింది అంటే చాలా కాలం క్రితం వచ్చింది, అంటే maybe around 40-50 years back వచ్చింది అనమాట. సో ఇది చాలా చాలా అరుదుగా వస్తుంది. ఇది మామూలుగా ఇప్పుడు మొన్న వచ్చింది భద్రాచలంలో వచ్చింది, అది చిన్న ఎర్త్క్వేక్ 4.2 5 పాయింట్ లైక్ చిన్నదనమాట. ఇది 9 అంటే చాలా పెద్దదనమాట. అటువంటిది ఎప్పుడు కూడా ప్రపంచంలో మొత్తం చూస్తే ఎన్నో సంవత్సరాల తర్వాత ఒకసారి వస్తుంది. అది తప్పదు, అది ఎప్పుడు ఎక్కడ వస్తుంది అనేది చెప్పడం కష్టం, ఎప్పుడు వస్తుంది అని చెప్పడం కష్టం. తర్వాత వచ్చిన తర్వాత జాగ్రత్త చేసుకోవడం అనేది ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు మనకున్న ప్రజెంట్ డే టెక్నాలజీలో వచ్చే దాన్ని ఆపలేము. తర్వాత ఎక్కడ రావచ్చునో మనకు తెలుసును, ఎందుకంటే మనకున్న ఏరియాలో ఎర్త్క్వేక్స్ ఉన్న ఏరియా అన్నీ మనకు తెలుసు కాబట్టి అక్కడ వస్తుంది, దీనివల్ల ఈ ఏరియాలో రావచ్చు అని మాత్రం తెలుసును. కాబట్టి అది వచ్చిన వెంటనే దాన్ని జాగ్రత్తలు ఎలా తీసుకోవాలా అనేది మాత్రం మనకు ప్రిపేర్డ్నెస్గా ఉంది ప్రస్తుతం యొక్క టెక్నాలజీ ప్రకారం.
అంటే భవిష్యత్తులో ఇలాంటి సునామీలు సంభవించే అవకాశం లేదంటారా? ఒకవేళ సంభవించే అవకాశం ఉంటే జాగ్రత్త పడేందుకు ఎలాంటి ప్రణాళికలు ఉన్నాయి మన ముందు?
ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే సునామీ 20 సంవత్సరాలు అయిపోయింది కదా అనేసి ఆగదు. అది ఎప్పుడు వస్తుంది, ఎలా, ఎంత పెద్దది వస్తుంది అని చెప్పడం చాలా చాలా కష్టం. కానీ వచ్చిన తర్వాతనే మనం జాగ్రత్త తీసుకోగలం. అది వచ్చేది మాత్రం చెప్పలేమండి, కానీ ఎప్పుడు వస్తుంది కూడా చెప్పలేము, అది ఎన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది కూడా చెప్పలేము. సో ఇది ఇంకా టెక్నాలజీ మనకు పెరగలేదు. ఇప్పుడు ఎర్త్క్వేక్ వచ్చింది, ఇప్పుడు వచ్చిన ఎర్త్క్వేక్ భద్రాచలంలో వచ్చిన ఎర్త్క్వేక్ మణుగూరులో వచ్చింది కదండి, అది మళ్ళా వస్తుందా అంటే చెప్పలేము అది ఎప్పుడు వస్తుంది అనేసి. కానీ వచ్చే ముందు వచ్చిన తర్వాత మనం జాగ్రత్త తీసుకోవడానికి సునామీ ఉపయోగపడుతుంది, సునామీ యొక్క పారామీటర్స్ ఉపయోగపడతాయి వస్తుంది.
అంటే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అంతర్జాతీయ స్థాయిలో ఎలాంటి పరిశోధనలు జరుగుతున్నాయి?
భవిష్యత్తు చూసుకుంటే మెయిన్ థింగ్ is ఆ కోఆపరేషన్. అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చిందంటే వెంటనే అమెరికా వాళ్ళు కానివ్వండి, జపాన్ వాళ్ళు కానివ్వండి, మన ఆస్ట్రేలియా వాళ్ళు కానివ్వండి, వాళ్ళు కూడా అలర్ట్ అవుతుంటారు. అంటే ఇక్కడ వచ్చింది కాబట్టి దీనివల్ల ఎఫెక్ట్ ఎంతవరకు ఉంది, ఎంత పెద్దది ఉంది అనేది కోఆపరేషన్ చేసి వాళ్ళు తెలిసిన టెక్నాలజీని, ఎందుకంటే సునామీ మీద వచ్చినటువంటిది ఒక దేశానికి మాత్రమే సంబంధించింది కాదు. అదే ఎర్త్క్వేక్ వచ్చింది అనుకోండి, మన దేశం వచ్చింది కాబట్టి ఓకే మీ దేశంలో వచ్చింది మా దేశంలో రాలేదంటారు. ఈ సునామీ అలా కాదు, ఒక చోట వచ్చిందంటే అన్ని ప్లేస్కి నేను చెప్పినట్టుగా నీళ్లు తరంగాలుగా అన్ని ప్రదేశాలకు వెళుతుంది. కాబట్టి అన్ని దేశాలు కోఆపరేషన్ అంటే ఒక వెంటనే తెలిసిన ఇన్ఫర్మేషన్, సునామీ వచ్చింది ఇలా రావుతుంది అనేసి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఆస్ట్రేలియా వాళ్ళకి చెప్పడము, అక్కడ మలేషియా వాళ్ళకి చెప్పడము, ఇండోనేషియా వాళ్ళకి చెప్పడము, వెంటనే ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ చేసి కోఆపరేటివ్గా ప్రస్తుతం వర్క్ చేసుకుంటున్నారండి.
చివరిగా ఒక ప్రశ్న సార్, విపత్తుల నుంచి ప్రజలను సంరక్షించుకోవడం కోసం ఎలాంటి అవగాహన కార్యక్రమం నిర్వహించాలంటారు?
మెయిన్ థింగ్ is ఈ మన సునామీ వచ్చింది వెంటనే అంటే రక్షించుకోవడానికి ఇప్పుడు మనం ఎత్తు ప్రదేశాలకి వెంటనే వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనకు ఎర్త్క్వేక్ వస్తే దాన్ని ఎవరు ఆపలేరు. కానీ ఎర్త్క్వేక్ నుంచి తప్పించుకోవాలంటే మంచి కట్టడం, మంచి ఇండ్లు కట్టుకోవాలి. అంటే ఎర్త్క్వేక్ ప్రూఫ్ బిల్డింగ్స్ ఉంటుంది. అప్పుడు ఎర్త్క్వేక్ మనం ఏం చేయదు, ఎర్త్క్వేక్స్ మనల్ని చంపదు, కానీ బిల్డింగ్లు మనల్ని చంపుతాయి. అదేవిధంగా ఈ సునామీ వచ్చిందంటే సునామీ దగ్గర ఎప్పుడైతే కోస్టల్ నీళ్లు ముంచుకొస్తుందన్నమాట, నీరు, ఆ నీటిలో మనం మునిగిపోతాం. ఆ మునిగిపోతే ఎవరు మనం రక్షించలేరు. కాబట్టి నీళ్ళ నుంచి, కోస్టల్ నుంచి, సముద్ర తీరం నుంచి ఎంతవరకు ఎంత ఫాస్ట్గా మనము ల్యాండ్ సైడ్ వెళ్తామో అదే మనకు రక్షిస్తుందండి. లేదంటే ఎత్తుగా ఎక్కడైనా ఉన్నటువంటి ప్రదేశాలు ఉంటే ఆ దగ్గర ఇప్పుడు మాకు విశాఖపట్నం ఉందనుకోండి, మనకు అక్కడ కొండలు ఉన్నాయి. ఆ గబగబా కొండ పైకి ఎంత వీలైతే అంత ఎత్తుకి ఎక్కిపోతే మనము సేఫ్గా బయటకు వస్తామండి.
ఒక ధన్యవాదాలు సార్.
నమస్తే.
ఇది తిరుమల శెట్టి హరినారాయణ గారు చెప్తుంది. కెమెరా పర్సన్ దాస్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.